అది షిమ్లాలోని మక్లోడ్ గంజ్ వీధి. తన శిష్యులతో కలిసి దారి వెంబడి నడుస్తూ ఉన్నారు బౌద్ధ భిక్షువు లాబ్సాంగ్. ఈయన టిబెట్కు చెందిన సన్యాసి, మన దేశంలో శరణార్థిగా ఉంటున్నారు. గన్ స్ట్రీట్ నుంచే ఆయన రోజు వెళుతూ ఉంటారు. సరిగ్గా ఆ సమయంలోనే ఆయన మాట్లాడుతూ వెళుతుండగా దారిలో ఓ చిన్నారి భిక్షమెత్తుకుంటూ కనిపించింది. బౌద్ధ భిక్షువులు ఆమెకు చిల్లర డబ్బులను చేతిలో పెట్టారు. ఆ తర్వాత మరో రెండు రోజుల తర్వాత అదే దారిలో తన శిష్యులతో వెళుతున్నారాయన. మళ్లీ ఆ చిన్నారి గట్టిగా తనకు కాస్త చిల్లర వేయండి గురువుగారు అంటూ అడుగుతోంది. ఆ కళ్ళల్లో కాంతి లేదు, చిరిగిన బట్టలు, కాళ్లకు చెప్పులు కూడా లేవు, చేతులకు మట్టి ఉంది. దేశానికి బంగారు భవిష్యత్తు కావాల్సిన చిన్నారి ఎలా ఉందేంటనుకున్నారు ఆయన. మరునాడు ఆ వీధిలో ఆ చిన్నారి కోసం వెళ్లారు లాబ్సాంగ్. కానీ ఆ పాప కనిపించలేదు. దీంతో ఆయన నిట్టూర్చారు. ఆ పాప ఎక్కడికి వెళ్లి ఉంటుందా అనుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు చరణ్ కుద్ అనే మురికివాడలోని పిల్లలను బడిలో చేర్పించాలనుకున్నారు ఆయన. ఎందుకంటే ధర్మశాలలోని ఓ చారిటబుల్ ట్రస్టు స్కూల్ నడుపుతూ ఉంది. కానీ కేవలం బడికి పంపాలని పేదలను కోరినా కూడా వారు వినడం లేదు. ఎందుకంటే పిల్లలను డబ్బులు సంపాదించే వనరుగానే చూస్తున్నారని అర్థం చేసుకున్నారు ఆయన. అందుకే కొత్తగా రెండు వేల నాలుగులో ఓ హాస్టల్ను ఏర్పాటు చేశారు. కేవలం పిల్లలను మా స్కూలుకు పంపితే చాలు, బట్టలు, తిండి, పుస్తకాలు, ఆరోగ్యం అన్నీ చూసుకుంటామని హామీ ఇచ్చే పని మీద వెళ్లిపోయారు ఆయన. అయితే సరిగ్గా ఓ ఇంట్లో తాను వెతకాలనుకున్న ఆ చిన్నారి కూడా కనిపించింది. వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి నీ పేరేంటి అని అడిగారు ఆ బౌద్ధ భిక్షువు. నా పేరు Pinky హర్యాన్ అని చెప్పింది. నువ్వు చదువుకుంటావా అడుక్కుంటావని అడిగారు లాబ్సాంగ్. చదువుకుంటాను గురువుగారు అని సమాధానం ఇచ్చింది. అక్కడే ఉన్న ఆమె తల్లిదండ్రులు మాత్రం మా పాపను బడికి పంపమని చెప్పారు. మేము వీధుల్లో అడుక్కుంటేనే మాకు కడుపు నిండుతుంది, మేము పంపమన్నారు. మేమే మంచి తిండి పెడతామని చెప్పినా కూడా ఆ తండ్రి ఒప్పుకోలేదు. నీ కూతురు ఇలానే జీవితాంతం బిచ్చగత్తగా ఉండాలా? వయసుకొచ్చిన తర్వాత ఆమె జీవితం ఎటువైపు వెళుతుంది? మీ పాపం ఆమెకు శాపం కాకూడదు, మీ కూతురు గొప్ప స్థితికి చేరుకోవాలని మీకు లేదా అన్నారు లాబ్సాంగ్. మీరు తాత్కాలికమైన ఆకలి గురించి ఆలోచిస్తున్నారు. తాను చదువుకుంటే ఎంతో మందికి సాయం చేస్తుంది. చదువుకుంటే బయట ప్రపంచం ఎంత గొప్పదో తెలుస్తుంది. ఇలానే చిరిగిపోయిన బట్టలతో అర్ధాకలితో ఇలా బతకాలా? జ్వరం వస్తే మంచి మందులు దొరకవు, పండగ వస్తే మంచి బట్టలు ఇవ్వలేరు. Pinky కి ఇదే జీవితాన్ని ఇస్తారా? నాతో పంపించి ఆమె తలరాతను మారుస్తారా అని అడిగారు ఆ బౌద్ధ భిక్షువు. ఆ తల్లిదండ్రులు ఆలోచనలో పడ్డారు. బౌద్ధ గురువు Pinky చేయి పట్టుకున్నారు. నేను ఈ పాపను తీసుకెళ్తున్నాను, పాప వివరాలు నాకివ్వండి, సరిగ్గా నెల రోజుల తర్వాత మా స్కూల్కి వచ్చి చూడండి. Pinky ని అప్పుడు కూడా తీసుకెళ్లిపోతామంటే మీ ఇష్టం, కానీ నెల రోజులు మాత్రం మా దగ్గరే ఉంటుందని చెప్పారు. దీంతో లాబ్సాంగుకున్న గొప్ప పేరును చూసి సరేనన్నారు Pinky తల్లిదండ్రులు. ధర్మశాలలోని దయానంద్ పబ్లిక్ స్కూల్లో చేర్పించారు బౌద్ధ భిక్షువు. ఆ తర్వాత హాస్టల్లో చేర్పించారు. Pinky తో పాటు ఎంతో మంది పేద పిల్లలను బడిలో చేర్పించారు ఆయన.
కానీ ఆ బౌద్ధ భిక్షువు ఆ చిన్నారిలోని తెలివిని ఎలా గుర్తించారో కానీ Pinky స్కూల్లో ఫస్ట్గా నిలిచింది. నెల రోజుల తర్వాత భిక్షమెత్తుకుంటూ బతికే Pinky తల్లిదండ్రులు స్కూల్కొచ్చారు. తమ కూతురు Pinky ని చూపించమని అడిగారు. ఆ స్కూల్ ప్రిన్సిపల్కి కూడా Pinky కథ బాగా తెలుసు. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రికి బౌద్ధ భిక్షువు ఏం చెబుతారో తెలుసు. Pinky తన తల్లిదండ్రులు వచ్చారని తెలియగానే వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న ఒడిలో వాలిపోయింది. కానీ ఆ తండ్రి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తన Pinky నాటి Pinky కాదు, మంచి యూనిఫామ్తో మెరిసిపోతుంది. యూనిఫామ్ పై ఓ బిళ్ళ కూడా కనిపించింది. ఏంటి తల్లి ఇదని Pinky ని అడిగాడు తండ్రి. నేను క్లాస్ ఫస్ట్ నానా, అందుకే మా టీచర్ ఇది పెట్టారని చెప్పారు. అంతే, ఆ తల్లిదండ్రులు కూతురును చూసి పొంగిపోయారు. బాగా చదువుకోమని చెప్పి వెళ్లిపోయారు. తమ కూతురు మంచి స్థానంలో ఉందనుకున్నారు ఆ తల్లిదండ్రులు. అలా Pinky బాగా చదువుకుంది. ఉమంగ్ ఫౌండేషన్ పిల్లల చదువుల కోసం ఎంతో ఖర్చు చేస్తోంది. Pinky ని మరింత ప్రోత్సహించారు. అలా స్కూలింగ్ మొత్తం పూర్తయిపోయింది. తొంభై శాతం మార్కులు వచ్చాయి. ఇక ఇంటర్లో కూడా తొంభై శాతం పైగా మార్కులు వచ్చాయి. అయితే నీట్లో ఉచిత సీటు దొరకలేదు. డాక్టర్ కావాలనేది ఆమె కోరిక, కానీ నెరవేరే పరిస్థితి లేదు. దీంతో మళ్లీ చదివి వచ్చే ఏడాది నీట్లో మంచి ర్యాంకు సాధిస్తానని కాలేజీ లెక్చరర్లందరికీ కూడా చెప్పేది Pinky. ఆ సమయంలో ట్రస్ట్ నిర్వహిస్తున్న లాబ్ సంఘ్ని కలిసి తన మనసులోని మాట చెప్పారామె. ఇక్కడ ఎంబీబీఎస్ చదవాలంటే చాలా ఖర్చు అవుతుంది, కానీ చైనాలో గొప్ప యూనివర్సిటీలో తక్కువ ఫీజుతో చదువుకోవచ్చు, మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పారు ఆయన. అధైర్యపడొద్దని, బాగా కష్టపడాలని Pinky కి చెప్పారు లాబ్సాంగ్. ఆ మాటలతో Pinky సంతోషానికి అవధులే లేవు. దీంతో బ్రిటన్కు చెందిన ట్యాంగ్లెన్ చారిటబుల్ ట్రస్ట్ తో మాట్లాడారు. తొంభై శాతం మార్కులు ఉండడంతో చైనాలోని టాప్ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించారు. అక్కడ కష్టపడి చదువుకుని ఎంబీబీఎస్ ను సక్సెస్ఫుల్ గా పూర్తి చేసి ఇండియాకు చేరుకున్నారు Pinky. అయితే ఇండియాకు వస్తే ఆమె వెళ్లేది ధర్మశాలలోని పేద పిల్లలుండే హాస్టల్కే. అక్కడ తన డిగ్రీ సర్టిఫికేట్ తో పాటు గ్రాడ్యుయేషన్ సెరమనీ రోజు ధరించిన డ్రెస్ ను బౌద్ధ భిక్షువు లాంగ్ సంగ్ చూపించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ వార్తను ఓ ఎన్జిఓ సంస్థ స్థానిక మీడియాకు తెలియజేసింది. అంతే, Pinky కథ ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. ఇప్పుడు చైనాలో కూడా. ఉమంగ్ ఫౌండేషన్ అధ్యక్షుడు శ్రీవాస్తవ స్కూల్ డేస్ నుంచి Pinky ని చూశారు. మొదటి నుంచి చదువులో టాపర్, అందుకే తాము ప్రోత్సహించామని చెప్పారు. ఒక్క Pinky మాత్రమే కాదు, ఎంతో మంది పేద పిల్లలు మంచి కాలేజీల్లో ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. మీరు ఎవరిని కదిలించినా ఇలాంటి కథలే మీకు ఇక్కడ దొరుకుతాయి. ఎంతో మంది ఇంజనీర్లు, లాయర్లు, జర్నలిస్టులు, డాక్టర్లు కూడా ఉన్నారు. కానీ Pinky వీధుల వెంబడి అడుక్కుంటూ కనిపించింది. తినడానికి తిండి లేని స్థితిలో ఉన్న Pinky నేడు ఎంబీబీఎస్ పూర్తి చేసిందని చెప్పారు. అయితే విదేశాల్లో ఎంబీబీఎస్ చేసిన వారు మన దేశంలో ప్రాక్టీస్ చేయడానికి ఖచ్చితంగా ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామినేషన్లో పాస్ కావాలి. ఇప్పుడు ఆ పరీక్షకు ప్రిపేర్ అవుతుంది Pinky. ఇక తన గతం గురించి అడిగితే ఆమె నవ్వుతారు. నాకు ఇదే ఇన్స్పిరేషన్. ప్రపంచంలో మంచితనం ఉంది, దానికి ఉదాహరణ ఎవరో కాదు, నేనే. ఇప్పటికీ నా జీవితానికి సాయపడుతున్నారు గురువు గారు. నేనే కాదు, ఎంతో మంది పేదలకు కూడా సాయపడుతున్నారు. నా పేదరికమే నా ఇన్స్పిరేషన్. నేను పీజీ కూడా చదువుతాను, అందుకు కష్టపడుతున్నానని మీడియాకు చెప్పారు Pinky. అలా దారిలో అడుక్కుంటూ కనిపించిన Pinky ని బౌద్ధ భిక్షువు డాక్టర్ని చేశారు. కాదు కాదు, డాక్టర్ అయ్యేందుకు సాయం చేశారు. కూతురు ఏకంగా విదేశాల్లో చదువుకుంటుంటే భిక్షమెత్తుకోవడం మానేసి కష్టపడి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ మంచి స్థితిలో ఉన్నారు Pinky తల్లిదండ్రులు.
తన కూతురు డాక్టర్ చదివిందని తెలిసి Pinky తండ్రి కశ్మీరీ లాల్ కన్నీటి పర్యంతమయ్యారు. గురువు గారికి మేము ఎన్ని జన్మలకైనా రుణపడి ఉంటామని చేతులెత్తి దండం పెట్టారు. ఇక తాను చేయందించిన పిల్లలు గొప్పవాళ్లవుతుంటే లాబ్సాంగ్ సంతోషం అంతా ఇంతా కాదు. ఇది కదా దేశ సేవ అంటే. మరి మానవ సేవే మాధవ సేవ. ఇది మరిచిపోయిన మనం మతం పేరుతో కొట్టుకుంటున్నాం, దేవుడి పేరుతో వివాదాల మీద చర్చిస్తున్నాం. కానీ సేవాగుణం ఉంటే దేవుడి సేవ చేసినట్లేనని బుద్ధుడి మాటలను గుర్తు చేశారు లాబ్సాంగ్. పేదలకు తిండి పెట్టడం గొప్ప విషయమే, కానీ గొప్ప చదువు అందించడం మహా గొప్ప విషయం. ఆయన ఎంతో మంది పేదల జీవితాలను మార్చారు. మన నాయకులేమో మంచి చేస్తామని ప్రజలను ముంచుతారు, మాటలతో మభ్యపెట్టి కులం మత్తు మతం మత్తు ఎక్కించి ప్రజల్లోనే చీలికలు తెస్తారు. కాబట్టి ఇలాంటి పిచ్చి కోతలు కూసేవారు ఈ కథ చదివితే చాలా మంచిది. ఈ ఆసక్తికరమైన గొప్ప కథ చైనా నుంచి భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వైరల్గా మారింది. చదువు మనిషి జీవితాలను ఎంత గొప్పగా మారుస్తుందో చెప్పే అద్భుతమైన స్టోరీ ఇది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Uh, मेरा नाम डॉक्टर Pinky हरियान है और अपने नाम के आगे ये डॉक्टर लगाना मुझे बहुत ही अच्छा महसूस हो रहा है। एंड अगर इस जर्नी की बात करें तो uh, मेरी जर्नी जो है फोर एंड हाफ इयर्स की जब मैं थी तब मेरी ये जर्नी स्टार्ट हुई है। एंड उस टाइम पे ही मैं हॉस्टल में गुरुजी ने मुझे सेलेक्ट किया था और सबसे पहली बार गुरुजी ने मुझे his holiness गुरुजी के टेम्पल के बाहर uh, भीख मांगते हुए देखा था। uh, उस टाइम पे मेरे को इतनी चीज़ें याद नहीं है because बहुत छोटी थी ऑफ कोर्स। तो uh, मुझे इतना याद है कि मैं मम्मी के साथ भीख मांगने जाया करती थी एंड कुछ मंक्स वगैरह स्नैक्स वगैरह ये सब दिया करते थे। एंड uh, फिर हॉस्टल में मैं आ गई थी टू थाउजेंड फोर में। एंड उस टाइम पे लाइक एक इंटरव्यू हुआ था। इन that uh, उन्होंने मुझसे क्वेश्चन किया था कि आप अपनी लाइफ में आगे बड़े होकर क्या बनना चाहेंगे। एंड विदाउट एनी कुछ भी बिना सोचे समझे I just said that, क्योंकि uh, बचपन में इतना नॉलेज नहीं होता है, हमारे दिमाग में यही था कि पुलिस बनना, टीचर बनना एंड डॉक्टर बनना। तो I just mentioned कि मैं डॉक्टर बनना चाहूँगी, बट मुझे नहीं पता था कि आज मैं उस एम्बिशन को फॉलो करते हुए आज मैं इस मुकाम तक पहुँचूँगी। So I am grateful to Tonglen कि उन्होंने मुझे इस काबिल बनाया कि मैं आज उस चार साल की उम्र में जो सपना देख रही थी वो आज मेरा वो सपना आज पूरा हुआ है। So I am grateful for that. परिवार ऑफ कोर्स उनके लिए तो ये सोचना ही बहुत ज़्यादा बड़ी बात है। It's like a totally impossible thing कि उनकी बेटी डॉक्टर बन गई है। उनके लिए ये सोचना ही बहुत बड़ी बात है कि मैं डॉक्टर बन गई हूँ। उनके लिए एजुके स्टार्टिंग में एजुकेशन ही उनके लिए बहुत बड़ी बात थी कि एजुकेशन मिल रहा है, बहुत लाइक कुछ ना कुछ हो जाएगा, बट डॉक्टर बनना it's like totally impossible thing. तो वो चीज़ गुरुजी ने पॉसिबल किया है। एंड अभी पहले अभी जो मेरे पिताजी हैं वो चादर बेचने का काम करते हैं और जो मेरी मदर हैं वो गुरुजी ने जो टोंगलैंड ने जो स्लम कम्युनिटी सलांगड़ी में स्कूल ओपन किया है छोटे बच्चों के लिए, स्लम बच्चों के लिए, वहाँ पर मम्मी एज अ काम करते हैं, बच्चों को नहलाना, कपड़े धोना, खाना वगैरह बनाना, तो उनकी मेंटेनेंस के लिए मम्मा वहाँ पर काम करता है। कम्युनिटी बचपन से हमारी कम्युनिटी के लिए सिचुएशंस के साथ डील करना, फाइनेंशियली स्टेबल ना होने की वजह से उनसे डील करना बहुत ही ज़्यादा मुश्किल था, आज तक देखते आए हैं। But there is a difference, अगर दो हज़ार चार और अभी की बात करें तो बहुत ज़्यादा डिफरेंस है। एंड uh, उस टाइम पे लाइक like, ये सोचना, चीज़ों को सोचना कि कभी चीज़ें बदल सकती हैं और वो अब इन रियल बदल गई हैं, तो बहुत ज़्यादा डिफरेंस आ चुका है इस चीज़ में। और कम्युनिटी के लिए आ, हमेशा जो मेरी कम्युनिटी है वो मुझे बहुत इंस्पायर करती है, क्योंकि मैं दिल से बहुत सारे चेंजेस लाना चाहती हूँ। और अभी तक दो हज़ार चार में आ, ना सिर्फ एक फाइनेंशियली, बाकी भी बहुत ज़्यादा प्रॉब्लम्स हुआ करती थी, क्योंकि उनका ना लाइक मेंटल डेवलपमेंट नहीं था, हाइजीनिक कैसा रहना है, बहुत सारी प्रॉब्लम्स हुआ करती थी, उनको नहीं पता था। तो एज इवन हम जब छोटे थे, पाँच साल, छः साल या सात साल की उम्र में भी हम लोग अपनी तरफ से टोंगलैंड पूरी कोशिश करता था कि हम उनको अवेयर करें इन चीज़ों से कि अपनी लाइफ में सुधार कैसे लाना है, एजुकेशन की इम्पोर्टेंस क्या है, वो हम स्किट के थ्रू उनको समझाया करते थे। एंड अगर देखें कि आज और दो हज़ार चार में कितना डिफरेंस है, वो बहुत ज़्यादा डिफरेंस आ चुका है, क्योंकि अब उनको पता है कि लाइफ को कैसे सुधार सकते हैं और कैसे अपने लाइफस्टाइल में उनके चेंजेस अगर देखें तो they know कि उनको कैसे रहना है, तो they can manage. और एज अ डॉक्टर बनने के बाद मैं टोंगलैंड जितना कभी भी नहीं कर सकती, बट मैं एज अ डॉक्टर मैं अपनी तरफ से आ, मुझे ऐसा लगता है कि ये मेरी रिस्पॉन्सिबिलिटी है कि मैं अपनी स्लम कम्युनिटी को सर्व करूं। तो I take as a कि वो मेरा एक गोल है कि मैं एक काबिल डॉक्टर बनने के बाद मैं अपनी स्लम कम्युनिटी को भी सर्व करना ज़रूर चाहूँगी।